జగిత్యాల పట్టణం భవానీ నగర్ల ఎస్సీ మహిళా గురుకుల పాఠశాల ఉన్నది కదా. ఆ ఆ పాఠశాలలో మొన్న యో కండ్ల వైద్యం పరీక్షలు చేసింది మీకు గుర్తుకున్నది కదా. ఆ ఇవాళ వాళ్ళకు కళ్ళద్దాలు పంపిణీ చేసిర్రు. మరి ఆ కళ్ళద్దాలు ఎవరు పంపిణీ చేసిర్రు అని అనుకుంటుర్రా? ఆ అదే ముచ్చట మన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ సారు కళ్ళద్దాలు పంపిణీ చేసిండు. పంపిణీ చేసిన తర్వాత యో ఇట్లా మాట్లాడిండు. అయితే పిల్లలకు ప్రభుత్వం నుంచి మంచి పోషకమైన ఆహారం అందిస్తుంది, విద్యార్థులు కూడా మంచిగా చదువుకొని ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలని చెప్పి అన్నారు. మరి ఒకసారి ఆ ముచ్చటేందో జర అరుచుకుందామా?
Good morning, sir. Welcome to Teachers W R S J C Girls Jagtial. Thank you, sir. Have a nice day. Attention! Stand at ease. Attention! Right turn. Left turn. About turn.
గౌరవనీయులైనటువంటి పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఈ సంస్థ యొక్క ప్రిన్సిపల్ గారికి, టీచర్స్కి,
ఈ సమయం మన ఎమ్మెల్యే డాక్టర్ సార్ గారికి
మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
కూడా మా స్కూల్ నుండి, మా స్టాఫ్ నుండి కూడా మీ అందరికీ good morning to all. R P S C workshop నిజంగా.
దూరం చూపు కనబడుతుందా? పెట్టుకో, మంచిగా కనబడుతుందా? కనబడుతుందా అందరూ? క్లియర్ ఉందా? గుడ్. రండి మేడం, నేనే ఇచ్చిందా? నా పేరు తెలుసా నీకు? మంచిగా కనబడుతుందా? ఇబ్బంది ఉంటే మళ్ళీ రైట్. ఇదివరకు ఉన్నాయమ్మా? ఇదివరకు ఉండేనా? ఇదివరకు ఉండేనా బిడ్డ? ఇదివరకు ఉండేనా?
Sankeerthana ninth class.
తెలుసా?
Bhargavi, Lakshmi Manvitha seventh class. మన మొత్తం జిల్లాలో మనం రెండు వేల ఐదు వందల ఆరు మందికి కూడా రిఫ్రాక్టరీ ఎర్రర్స్ నేను గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ మళ్ళీ ప్రత్యేకంగా గత పదిహేను రోజుల నుండి ఇక్కడ క్యాంప్ నిర్వహించి మన పెద్దపల్లి జగిత్యాల హాస్పిటల్లో క్యాంప్ నిర్వహించి అక్కడ మళ్ళీ కన్ఫర్మ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ప్లేస్ ప్లేస్ చేయడం జరిగింది. అందులో ఇప్పుడు రెండు వేల ఐదు వందల మంది కూడా మనకు స్పెక్స్ వస్తాయి.
మొదటి ఫేజ్ కింద మనకి ఐదు వందల ఇరవై నాలుగు స్పెక్స్ వచ్చాయి. అందులో మన జగిత్యాల కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు పన్నెండు వేల ఐదు వందల నలభై ఆరు నలభై నాలుగు మందికి స్క్రీన్ చేస్తే ఎనిమిది వందల ఇరవై మూడు మందికి మనకి ప్రాబ్లం ఉందని తెలిసింది. వాళ్ళందరికీ కూడా స్పెక్స్ వస్తాయి. మొదటి ఫేజ్లో దాదాపు రెండు వందల డెబ్బై మూడు మందికి వచ్చాయి. రెండు మూడు రోజులకు ఒకసారి వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క స్పెక్స్ అందజేయడం జరుగుతుంది. ఇది చూసి ఉంటారు మీరందరూ, క్వాలిటీ చాలా బాగుందమ్మా. తర్వాత దీనికి ఒక three to three months warranty కూడా ఉంది. మీరు పెట్టుకొని చూడండి, ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ మనం వాపస్ చేసి కొత్తవి కూడా తెప్పించుకోవచ్చు. ఇది మీరు ఏదైతే కలర్ చూజ్ చేసుకున్నారో ఆ కలర్ స్పెక్స్, ఈ యొక్క ఫ్రేమ్ సైజు కూడా మీరు చూసి వాళ్ళకి పంపడం జరిగింది. దాని ప్రకారమే ఈ స్పెక్స్ సప్లై చేయడం జరిగింది.
ప్రాబ్లం వేసిన
అదేవిధంగా ఈ యొక్క మా యొక్క ఆర్బీఎస్కే టీం ద్వారా మీ అందరికీ రెగ్యులర్ కూడా హెల్త్ చెకప్ చేయడం జరుగుతుంది.
వస్తుంది.
దయచేసి మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా వారికి అవసరమైన టెస్టులు చేయిద్దాము. ఏమైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రాబ్లం ఎట్లా వస్తుంది? అట్లా
అవసరమైతే స్పెషలిస్ట్ సర్వీసెస్ కొరకి జగిత్యాల జనరల్ హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు.
ఎట్లా వస్తుంది?
అవసరమైతే ఎవరికైనా ఇంకా వేరే ప్రాబ్లం ఉంటే కరీంనగర్, హైదరాబాద్ తీసుకెళ్ళి కూడా మేము ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
డిటామినేషన్ ఉంటుంది కదా.
మీ అందరికీ తెలుసు, మన శరీరంలో ఉన్నటువంటి అవయవ అవయవాలన్నింటిలో నయనం ప్రధానం, అంటే కళ్ళు చాలా ముఖ్యమైనవి. నిజంగానే మనకు సైట్ ప్రాబ్లం ఉంటే మీకు గుర్తించకపోవచ్చు ఈ వయసులో, ఎందుకంటే మీకు బోర్డు మీద రాసినటువంటి అక్షరాలు సరిగ్గా కనిపించకపోవచ్చు, అవి మీరు ఒకరు చెప్పలేకపోవచ్చు. దాని ద్వారా మీ పర్ఫార్మెన్స్ కూడా తగ్గుద్ది స్టడీస్లో.
బ్లడ్ చార్జ్ వేరియేషన్ మీ గవర్నమెంట్ వచ్చిన మొన్న పెరిగింది స్టార్ట్ ఎంత, ఇప్పుడు ఎంత?
అదేవిధంగా మీ హెడ్ ఏక్ ఇతరత్ర ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం గారు ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఒక I screening చేయడం జరిగింది.
మొన్న పెరిగింది కదా బాగా, two hundred పర్సెంట్ పెరిగినాయి కాస్మెటిక్ చెప్పాలి కదా.
ఇప్పుడు ఎవరినైతే గుర్తించామో వాళ్ళందరికీ తప్పకుండా మేము స్పెక్స్ అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క సందర్భంగా మాకు ఈ యొక్క సహాయక సహకారాలు అందించినటువంటి
ఫస్ట్ ఎమ్మెల్యే సార్కి, డిఎంహెచ్ఓ సార్కి ఏంటంటే మా దాంట్లో ఫైవ్ ట్వెల్వ్ మెంబర్స్ స్ట్రెంత్ ఉంటున్నారు సార్. మాకు మెడిసిన్ అనేది చాలా తక్కువ వస్తుంది సార్. నేను అంతా కూడా అంతకుముందు కూడా నేను మన డిఎంహెచ్ఓ సార్కి మెడిసిన్ పర్పస్గా నేను రిక్వెస్టెడ్ లెటర్ పెట్టాము. ఇప్పుడు కూడా ఇంకా మాకు కూడా ఇంకా చాలా మెడిసిన్ అవసరం ఉన్నది. మాకు సపోర్టింగ్గా ఉంటున్న ఆర్బీఎస్కే టీం కూడా sir thank you sir. Sir ఇంకా మీ కోఆపరేషన్ మాకు చాలా అవసరం ఉన్నది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఇప్పుడు ఓన్లీ బైపీసీ ఒకటే సింగిల్ సెక్షన్ ఉంది. నెక్స్ట్ ఇయర్ అయితే మనకు దాదాపు సిక్స్ ఫైవ్ సిక్స్టీ మెంబర్స్ మనకు స్ట్రెంత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది సార్. ఇంకా ఏంటంటే మనకు సార్ నుండి కూడా మన మనకు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా మనకు డైట్ ఛార్జెస్ మన సీఎం గారు డైట్ ఛార్జెస్, మెస్ ఛార్జెస్, మన తర్వాత కాస్మెటిక్స్ కూడా అన్నీ కూడా ప్రొవైడ్ చేసిండు. పిల్లలకి మంచి డైట్ ఇస్తున్నాం sir. Thank you, thank you C M sir.
చాలా సంతోషం. డిఎంఎన్హెచ్ఓ గారు ప్రత్యేకంగా ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. ఒకటి, నేను కంటి డాక్టర్గా కూడా చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కాబట్టి ఈనాడు దీంట్లో భాగస్వామ్యం అవడం చాలా సంతోషం. రెండవది, రాజకీయాలకు రాకముందు దాదాపు పది సంవత్సరాలు అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కంటి పరీక్షలు చేసేవాళ్ళం. అప్పుడు మన డిఓఐ తిరుపతి కొత్త కొత్త యువకుడు రవి, శ్రీనివాసు వీళ్ళంతా కూడా జగన్ ఇంకా కూడా ఉండి ధర్మపూర్లో అంతా సహకరించేవారు. అయితే అప్పుడు కూడా చేసినప్పుడు రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుంచి పద్నాలుగు వరకు చేసినప్పుడు కూడా ఇదే నాలుగు నుంచి ఐదు శాతం మందికి పిల్లలకు, నాలుగు నుంచి ఐదు శాతం పిల్లలకు వాళ్ళు తెరవకుండానే వాళ్ళ లోపల కంటి వైకల్యం బయటపడ్డది. ఇప్పుడు కూడా ఒక సూచన ఏంటంటే, చిన్నపిల్లలలో అకామిడేషన్ ఉంటుంది కాబట్టి ఉదాహరణ ఇక్కడ ఐదు వందల మంది స్ట్రెంత్ ఉన్నారంటే వాస్తవానికి నాలుగు నుంచి ఐదు శాతం మందికే పాయింట్ ఉంటుంది. నాలుగు నుంచి ఐదు శాతం మందికి పాయింట్ ఉంటుంది, అంటే ఇరవై ఐదు మందికి ఉంటుంది. కానీ పిల్లలు కొంచెం తెలిసి చెప్పక దాదాపు ఒక నలభై నుంచి యాభై మంది వరకు కూడా కంటి ప్రాబ్లం ఉన్నట్టు మనకు చెప్తారు. ఈ యాభై మందిని మన ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళి జీజీహెచ్ ఒక ఆప్థాలజిస్ట్ తీసుకొచ్చి కూడా చూపించి డిఓఎల్తో పాటు ఎంత ఒక సెకండ్ నిమిషం ఒకళ్ళు అయిపోతుంది. తర్వాత ట్రాపికమైడ్ వేస్తే అకామిడేషన్ మనం బ్లాక్ చేస్తే అప్పుడు మనకు రిఫ్రాక్టివ్ కరెక్ట్గా తెలుస్తుంది. ఇట్లా ఆటో రిఫ్రాక్టర్ కూడా ఉంది. సో అది కొంచెం గ్రామాల నుంచి తీసుకొచ్చే ఇబ్బంది కానీ టౌన్ వాళ్ళకి అసలు ప్రాబ్లమే కాదు. ఉదాహరణకు నూట ఎనభై ఆరు స్కూళ్ళు ఉన్నాయి మనకు, అంతటా ఇంత స్ట్రెంత్ ఉండదు, అన్ని ఎనభై తొంభై స్ట్రెంత్ ఉన్నాయి. మరీ చిన్న పిల్లలకు పెద్ద అవసరం లేకున్నా కానీ అవసరం ఉంటే తీసుకురావాలి. కాబట్టి high schools, upper primary schools, primary school వరకు అయితే తీసుకొస్తే మనకు ఈ పన్నెండు వేల మందిలో ఎక్కువ ఎక్కువ వెయ్యి మంది ఉంటారు మనకు. ఆ వెయ్యి మందికి రోజు యాభై మంది చొప్పున పరీక్ష అంటే ఇరవై రోజులలో అయిపోతుంది. పెద్ద విషయమే కాదు. నలభై మంది అంటే నెల ఎక్కువ ఎక్కువ.
కాబట్టి అది చేసినప్పుడు మనకు కరెక్ట్గా వస్తాయి. మన ప్రభుత్వ పక్షాన నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం, ఆ ప్రభుత్వ పక్షాన మంచి కళ్ళద్దాలు ఇస్తున్నారు. ఆకృతి అనేది మంచి కంపెనీ, మా ఇన్స్ట్రుమెంట్స్ అవి ఇవి మేము కూడా చాలా వాడుతూ ఉంటాం. ఈ వారంటీ కూడా ఇస్తున్నారు, కంపెనీ పేరు కూడా ఇస్తున్నారు. మరి దీంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తూ ఉన్నాయి. ఆర్బిఎస్కే మరి ద్వారా వివిధ స్కూళ్ళకు మన డాక్టర్స్ వెళ్ళి పరీక్షలు చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా చేసింది. దాంతోపాటు ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లల్ని చూస్తే డిసిప్లిన్ కావచ్చు, దాంతో పాటుగా మంచి ఆరోగ్యంగా కనబడుతున్నారు. మొదట్లో కొంత ప్రాబ్లం ఉండే, ఎందుకంటే పదేళ్ళ కింద ఏదైతే మెనూ ఉండేనో డైట్ ఛార్జెస్ అప్పుడు బాగానే ఉండే. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని నేను విమర్శించే పనే లేదు, అవసరం కూడా లేదు. అప్పుడు మంచిగా గొప్ప స్టార్ట్ చేసింది. కానీ రాను రాను ఖర్చులు పెరిగినాయి. అంతే ఉండేసరికి సరైన మెనూ ఫాలో కాలేకపోయారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మెనూలో ఛార్జెస్ నలభై శాతం పెంచడం జరిగింది. ఆ ఛార్జెస్ మిమ్మల్ని ఉండాలి కదా. ప్రతి ప్రతి నెల తొమ్మిది వందల రూపాయలు ఉంటే అది పదమూడు వందల రూపాయలు తెలుసు. దాంతో పాటుగా కాస్మెటిక్ ఛార్జెస్ అంటే నూనె కావచ్చు, పౌడర్ కావచ్చు, అమ్మాయిలు ఉంటారు కాబట్టి అమ్మాయిలకు సంబంధించిన కొన్ని ఉంటాయి. ఇలాంటి అన్నీ కూడా కాస్మెటిక్ ఛార్జెస్ కోసం వారి అమౌంట్ గతంలో అరవై రూపాయలు ఉంటే దాన్ని దాదాపు రెండు వందల రూపాయలు చేసి మూడు రెట్లు నాలుగు రెట్లు పెంచడం జరిగింది. ఆ డబ్బును మన స్టాఫ్ దగ్గర పెడతారు, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు పిల్లలు తీసుకొని పోయి వాడుకుంటారు. అంతే కదా ప్రొసీజర్, అంతేనా? కాస్మెటిక్ ఛార్జెస్ ప్రొసీజర్ చెప్పినట్టే కదా, అమౌంట్ మీ దగ్గర ఉంటుంది ఇస్తాం. సో ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి భోజన ఛార్జెస్ మరియు పిల్లలకు అవసరమయ్యే కాస్మెటిక్ అంటే నూనె, పౌడరు, ఇంకేదైనా శానిటరీ నాప్కిన్స్ వీటన్నిటి కూడా మూడు రెట్లు నాలుగు రెట్లు పెంచింది. ఇక దీంతో పాటుగా అన్నిటికంటే ముఖ్యంగా నిన్ననే హైదరాబాద్ నుంచి చెప్పిన, ఈరోజు మళ్ళీ మీడియా ద్వారా ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే జగిత్యాల జిల్లా కేంద్రానికి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ రెండు వందల కోట్లతో మంజూరు చేస్తున్నారు.
ఎందుకంటే మొదట్లో ఒక రెండు క్లాసులు స్టార్ట్ చేసినప్పుడు ఇవి సరిపోయేది భవానీ నగర్లో. ఒక్కొక్క సంవత్సరం గడుస్తున్న కొద్దిగా పిల్లలు ఇంకొక యాడ్ అవుతున్న కొద్దిగా జమ అవుతున్న కొద్దిగా చాలా ఎక్కువగా ఇబ్బంది అవుతూ ఉండే. మరి అలాంటి ఉండొద్దు, ఒక మంచి ప్రమాణాలతో ఉండాలి. పేద పిల్లలు ఇంటి దగ్గర వసతులు లేని వాళ్ళు ఇలా చేరుతారు కాబట్టి వాళ్ళకు మంచి విద్యతోటి సదుపాయాలు ఉండాలనే ఆలోచనతోటి రెండు వందల కోట్లతోటి ఒక్కొక్కటి పదకొండు వేల కోట్లు మంజూరు చేసి యాభై ఐదు స్కూళ్ళు మంజూరు చేస్తే అందులో జగిత్యాల కూడా మంజూరైందని చెప్పి సగర్వంగా తెలియజేస్తాను. ఇవాళ జగిత్యాలకు ఆ స్కూల్ మంజూరైందంటే నేను ప్రభుత్వంతో కలిసి పనిచేయడం వల్లనే అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అలాంటి అవకాశం ఇచ్చిన జగిత్యాల ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో నేను గౌరవ ముఖ్యమంత్రితో పనిచేస్తూ, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ జగిత్యాలకు రెండు వందల కోట్ల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు చేయించుకున్నందుకు సంతోషంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భోజనం మూడవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఉండే పిల్లలకు తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి పదమూడు వందల ముప్పై రూపాయలు పెంచింది. అంటే దాదాపు నాలుగు వందలు పెంచింది, మూడు వందల ఎనభై రూపాయలు. ఎయిత్ నుంచి టెన్త్ వరకు ఉండే పిల్లలకు పదకొండు వందల నుంచి పదిహేను వందల నలభై చేసింది, అంటే నాలుగు వందల నలభై రూపాయలు పెంచడం జరిగింది. ఇంటర్ వాళ్ళకు పదిహేను వందల నుంచి ఇరవై ఒక వంద అంటే ఆరు వందలు పెంచింది, దాదాపు నలభై శాతం పెంచింది. దాంతోపాటుగా కాస్మెటిక్ ఛార్జెస్ కూడా అంతకుముందు చాలా తక్కువ ఉండేది, నూట నలభై రూపాయలు ఉండేదాన్ని రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు చేసి మీరు నిమ్మకాయ పౌడర్లు వాటన్నిటికీ సో డబల్ చేశారు. ఇవన్నీ కూడా మీ టీచర్ల దగ్గర ఉంటాయి, దేనికెంత ఖర్చు అవుతుందో చూసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మంచిగా అందించాలని కూడా మరొకసారి కూడా మేము కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలందరూ కూడా నా best wishes to all the children and thanks all the teachers, staff and medical department. Thank you.